Welcome to Kanthi's Corner. ఈరోజు మినపప్పుతో జంతికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. శనగపిండి జంతికలు పడని వాళ్ళకి, కడుపు నొప్పి వస్తుందని చిన్నపిల్లలకు కూడా పెట్టం కదా, సో అలాంటి వాళ్ళకి కూడా ఈ మినపప్పుతో జంతికలు చేసి పెడితే చాలా బాగుంటుంది. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు, చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ కూడా మంచిది. సో ఎలా చేసుకోవాలో చెప్తాను. దీనికోసం ఒక పెద్ద రెండు పెద్ద గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను. దానిలోకి కొంచెం జీలకర్ర, కొద్దిగా వాము, కొంచెం ఉప్పు, కారం వేసుకున్నాక కొంచెం వెన్న వేసుకున్నాను, ట్వంటీ గ్రామ్స్ వరకు వెన్న. తర్వాత ఒక రెండు గుప్పుళ్ళు నూలుపప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఆ పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను కదా, ఇప్పుడు చూపించిన చిన్న గ్లాసుతో మినపప్పు నానబెట్టేసుకుని ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకున్నాక మిక్సీలో గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందు వేసుకున్న పొళ్ళన్నీ కలిపేసుకుని బాగా, అప్పుడు ఈ మినపప్పు పిండి చేసి ఉంది కదా, ఇది కూడా కలిపేసుకుని ఇప్పుడు కొంచెం గోరువెచ్చటి నీళ్ళు, అంటే గోరువెచ్చటి కన్నా కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఆ నీళ్లు వేసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మామూలుగా జంతికల పిండిలో కలిపేసుకోవడమే. కలిపేసుకుని ఇప్పుడు జంతికలు గొట్టం మీరు ఎలాంటిదైనా పర్వాలేదు, రౌండ్ జంతికలా పెద్దవా చిన్నవా ఏదైనా బాగుంటుంది. నేనైతే మీడియం సైజు జంతికలు తీసుకున్నాను. తీసుకుని దానిలో మోల్డ్ చేసేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత అప్పుడే జంతికలు వేసుకోవాలి. జంతికలు వేసుకుని చక్కగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే మీకు ఈ జంతికలు వన్ మంత్ నిల్వ ఉంటాయి. చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకు కూడా చక్కగా చేసి పెట్టచ్చు. మీరు ఫస్ట్ టైం జంతికలు చేసినా కూడా కటుకు బారిపోవడం, గట్టిగా అయిపోవడం అలాంటివి ఏమీ ఉండవు ఈ జంతికలతో. శనగపిండి జంతికలు కష్టం అనుకునేవాళ్ళు కానీ, అమ్మో శనగపిండి జంతికలు మనం చేయలేం అనుకునేవాళ్ళు కానీ ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అసలు మీకు ఇవి తెలుసా లేదా కూడా కామెంట్ చేయండి. I hope you like this video and thanks for watching.